సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలకు రహదారులు కొట్టుకుపోతున్నాయి. రోడ్డు మార్గాలే కాదు, రైలు మార్గాలు కూడా ధ్వంసమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు మహబూబాబాద్ జిల్లా పూర్తిగా నీట మునిగింది. భారీ వర్షాలకు జిల్లాలోని అయోధ్య గ్రామంలోని చెరువు కట్ట తెగిపోయింది. చెరువు నుంచి వరద నీరు ఉప్పొంగి దిగువ ప్రాంతానికి ప్రవహిస్తోంది. ఇంటికన్నా కేసముద్రం మధ్య రైల్వే ట్రాక్ ఈ వరదకు ధ్వంసమైంది. ట్రాక్ పై ఉండాల్సిన కంకర మొత్తం వరదలో కొట్టుకుపోయింది. దాంతో ట్రాక్ కింద నుంచి వర్షం నీరు ప్రవహిస్తోంది. దీంతో విజయవాడ కాజీపేట మార్గంలో పలు రైళ్ల రాకపోకలపై ఎఫెక్ట్ పడింది. పలు రైళ్లు నిలిచిపోయాయి. మచిలీపట్నం సింహపురి ఎక్స్ప్రెస్ రైళ్లు ఇప్పటికే నిలిచిపోయాయి. మహబూబాబాద్ రైల్వే స్టేషన్లోనే ఈ రైళ్లను నిలిపేశారు. దాంతో పందిళ్లపల్లి వద్ద నాలుగు గంటల పాటు మహబూబ్ నగర్ విశాఖ ఎక్స్ప్రెస్ నిలిచిపోయింది. దాంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ధ్వంసమైన ట్రాక్ ను పునరుద్ధరించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. అయితే సరిచేసేందుకు సమయం పడుతుందని చెప్తున్నారు అధికారులు. ఇటు మరోవైపు దంచికొడుతున్న వర్షాలకు సూర్యాపేట జిల్లాలోని మఠంపల్లిలో కూడా రైల్వే ట్రాక్ కొట్టుకుపోయినట్లుగా తెలుస్తోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. రహదారులపైకి వరద నీరు వచ్చి చేరుతోంది. దాంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. ఇళ్లలోకి వరద నీరు చేరడంతో లోతట్టు ప్రాంతాల్లోని జనజీవనం పూర్తిగా అస్తవ్యస్తంగా మారిందని చెప్పుకోవచ్చు.